అందరూ ఒకసారి.
Happy birthday to you. Happy birthday to you,
dear KCR గారు.
Happy birthday to you. May God bless to you. May God bless to you, dear KCR. May God bless to you, dear KCR గారు. Happy birthday to you.
ఒకసారి సావధాన్. ఈరోజు శ్రీ ఎల్ కార్తికేయ గారు, వాళ్ళ నాన్నగారి పేరు ఎల్ రమణ గారు, ఎమ్మెల్సీ గారు. ఈరోజు ఎల్ కార్తికేయ గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మన వాల్మీకి ఆవాసంలో టీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఈరోజు మన ఆవాసంలో వచ్చి బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎల్ కార్తికేయ గారు వారు అన్నదానం గురించి ఈరోజు మన ఆవాసంలో అన్నదానం చేయడం జరుగుతుంది. కాబట్టి కేసీఆర్ గారికి మన వాల్మీకి ఆవాసం మన అందరం కూడా ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుదాం. శతమానం భవతు. కురో.
శతమానం భవతు శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. శతమానం భవతు శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
అందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే కేసీఆర్ గారు అనాలి. కురో.
హ్యాపీ బర్త్డే కేసీఆర్ గారు.
మళ్ళొకసారి.
హ్యాపీ బర్త్డే కేసీఆర్ గారు.
ఈ కార్యక్రమం ఉద్దేశించి శ్రీ మన జగిత్యాల చంద్రదేవి అక్కడికి వెళ్ళు. ఒక్కసారి అట్లా పట్టుకోండి. ఏమండి, ఒకసారి అటు చూడండి. అట్లా పట్టుకోండి ఒకసారి మీరు. అయ్యో, అందరు ఒకసారి చూడండి అన్న.
హర్షవర్ధన్ ఇటు చూడు ఒకసారి, అక్కడ ఒకసారి నిల్చో. ఒకసారి అటు చూడు. ఒక్కొక్కటి.
ఇంకా టోటల్ పిల్లలు ఇంకా అందరు రాలేరు పిల్లలు?
9th 10th రాలేదు.
ఇంకా బ్యాచ్ రాలేరా?
క్లాసు 6:30 వరకు ఉంటుంది క్లాస్.
అదే అదే. ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి.
ఒకసారి హర్షిత్ ఇటు చూడు. హర్షిత్, ఒకసారి. ఒకసారి చిన్న.
ఓకే.
ఓకే. ఒకసారి నిల్చున్నాండి, అందరు నిల్చున్నాండి. నువ్వు అటు వెళ్ళు. హర్షవర్ధన్, నువ్వు అటు వెళ్ళు. హర్షవర్ధన్.